Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. నేను ఈరోజు ఫిష్ పులుసు చేస్తున్నానండి, చేపల పులుసు. దానికి నేను ఏమేమి తీసుకుంటున్నానంటే చేపలు, అలాగే చింతపండు, అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, ఆనియన్, పచ్చిమిర్చి. ఫిష్ని నీట్గా క్లీన్ చేసి పెట్టానండి. పెరుగు, పసుపు, ఉప్పు, నిమ్మరసం ఇవన్నీ వేసి నీట్గా కడిగానండి, ఎందుకంటే నీసు వాసన లేకుండా ఉండడం కోసం. ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో పసుపు, టేస్ట్కు సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇంత. దీన్ని కూడా బాగా వేయించుకోండి పచ్చివాసన పోయే వరకు. మసాలా మొత్తం పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాను. ఇప్పుడు ఇందులో ఫిష్ పీసెస్ వేస్తాను. ఫిష్ పీసెస్ని ఈ విధంగా వేసుకోండి. ఒకసారి వాటిని మంచిగా కలిపేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిపేసి పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆ నూనెలోనే వాటిని మగ్గించాలి. ఇప్పుడు ఇందులోనే కారం వేస్తున్నాను, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి వీటిని మంచిగా మిక్స్ చేసి పెట్టేసుకున్నాము. కింద నుంచి పైకి చేయండి ఇలాగా.
ఈ విధంగా ఒక 5 మినిట్స్ మగ్గించుకోండి. 5 మినిట్స్ మగ్గిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జుని యాడ్ చేసేసుకోవాలి. మంచిగా ఇంకొకసారి కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించుకోండి. ఒకసారి మూత తీసి చూస్తాను ఎలా ఉందనేది. మంచిగా మగ్గుతుంది. కొంచెం ఈ పులుసు మొత్తం దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోండి. ఆ పులుసులోనే ముక్క కూడా ఉడికిపోతుంది. మధ్యలో ఇంకొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం నాకు సరిపోనట్టుకుంది, అందుకని నేను మధ్యలో కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా నీట్గా కలపెట్టుకొని మూత పెట్టుకోండి ఒక 5 మినిట్స్. ఒకసారి చూపిస్తాను. ముక్క బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో పైనుంచి కొత్తిమీర వేసేసుకోవడమే. కొత్తిమీర వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతేనండి, ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. Bye bye.